Hi friends, welcome to Chandu Farms. ఈరోజు మంగళవారం. ఈరోజు ఏ రంగు పుంజు ఏ రంగు పుంజుని గెలిచిందో చూసుకున్నట్లయితే మొదటి జాము ముసుగు రంగు వచ్చేసి కాకిడేగ. ఈ కాకిడేగ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి, పచ్చకాకిడేగ, కాకిడేగ పర్ల, కోడి పచ్చకాకి, ఎర్ర కాకిడేగ. ఇవి ఈ మొదటి జాములో చూపులు గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడికాకి, కోడి పింగళ, కోడి నెమలి, కోడి రసంగి, కోడి పూల, నల్ల కక్కిరాయి, కోడి మైల. ఇవి ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ రెండవ వంతు చూసుకున్నట్లయితే ముసురు రంగు వచ్చేసి నెమలి పింగళ. ఈ నెమలి పింగళ వంతులో చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, నెమలి అబ్రాసు, తెల్ల నెమలి, గౌడ్ నెమలి, నెమలి పూల, నెమలి పింగళ అబ్రాసు. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అన్నమాట. నెక్స్ట్ ఈ రెండవ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి డేగ, కోడి మైల, కోడి కక్కిరాయి, నల్లబోట్ల సీతువ, కోడి పచ్చకాకి, కోడి పింగళ. ఇవి ఇవి రెండో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ మూడో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడిడేగ. ఈ కోడిడేగ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ, కోడి రసంగి, పండు డేగ, ఎర్ర కక్కిరాయి, గంధబూట్ల సీతువ, ఎరుపు మించిన పచ్చకాకి డేగ. ఇవి ఈ మూడో వంతులో చూపులు గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి పింగళ, కాకిడేగ, నెమలి అబరాసు. ఇవి ఈ మూడో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ నాలుగో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కాకినెమలి. ఈ కాకినెమలి వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకినెమలి, పచ్చకాకి, నల్ల సవల, నెమలి మైల, తెల్లబొంగ పచ్చకాకి. ఇవి ఈ నాలుగో వంతుల్లో చూపులు గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడిడేగ, కోడి పింగళ, కోడి మైల, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కెరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, ఎర్రబోట్ల సేతువ. ఇవి ఈ నాలుగో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ ఐదో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళ. ఈ కోడి పింగళ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే సీతువ, పసింగల్ సీతువ, కోడి పింగళ, కోడి రసంగి, కోడి కాకి, కోడి పచ్చకాకి, తెల్ల చెంబుల సీతువ, తెల్ల కోడి కక్కిరాయి. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగ, కాకి నెమలి, నెమలిడేగ, నెమలి అబ్బరాసు, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిదోని కాకి, పచ్చకాకి. ఇవి ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. ఇలాంటి కలర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.